Respected correspondent sir, my dear students, good evening to one and all. అయితే ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి దినోత్సవాన్ని మన కళాశాల యందు నిర్వహించడం జరుగుతుంది. అది ఏంటి అంటే వరల్డ్ హెల్త్ డే, అంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. దీన్ని ప్రతి సంవత్సరం కూడా మనం ఏప్రిల్ 7వ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏప్రిల్ 7వ తేదీనే మనం ఎందుకు జరుపుకోవాలి అంటే WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది అనేక హెల్త్ ఇష్యూస్ మీద మనకి అవేర్నెస్ అనేది కలిగిస్తూ ఉంటుంది. అయితే 1948లో WHO వ్యవస్థాపక దినోత్సవం, ఆ దినోత్సవాన్ని పురస్కరించుకుని మనం ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 7వ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకుంటాం. అయితే ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం. అదేవిధంగా అందరికీ కూడా కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని ఎలా ఎదుర్కోవాలి, మనుషులు అంటే ప్రజలకి వాటిపైన అవగాహన ఎలా కల్పించాలి అని ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ప్రతి సంవత్సరం కూడా WHO ఒక వ్యాధి పట్ల అవేర్నెస్ అనేది ఏర్పరుస్తుంది. 2025వ సంవత్సరానికి సంబంధించి తల్లికి మరియు నవజాత శిశువుకి సంబంధించినటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈ ఇయర్లో తీసుకొచ్చారు. అదే ఎందుకు తీసుకొచ్చారు అంటే ప్రపంచ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా 3 లక్షల మందికి పైగా గర్భిణులు అనేవి మృత్యువాత పడుతున్నారంట. అదేవిధంగా 2 లక్షలకు పైగా నవజాత శిశువులు అంటే పుట్టంగానే ఒక 1 or 2 months లోపే బేబీ అనేది చనిపోతుంది. కాబట్టి వీటిపైన అవగాహన ఏర్పరచడానికి 2025 ఒక థీమ్ అనేది తీసుకొచ్చింది. Healthy beginnings hopeful life future ని తీసుకురావటం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ద్వారా మనం గ్రహించవలసినటువంటి విషయం ఏంటి అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడు కూడా అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎన్ని ఉన్నా సరే సక్రమమైనటువంటి ఆరోగ్యం లేకపోతే మనం ఏ పని కూడా చేయలేము. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అంటే మన జీవన శైలి అనేది మార్చుకోవాలి. మనం తినేటటువంటి ఆహార పదార్థాల్లో మార్పులు అనేవి తీసుకురావాలి. సమతుల్యమైనటువంటి బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకుని డైలీ మనం రొటీన్గా ఎక్సర్సైజెస్ అనేవి చేసుకుంటూ అదేవిధంగా మన చుట్టూ ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్ను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటూ అనారోగ్య బారి పడకుండా ఉంటాం. కాబట్టి మీరు ఫ్యూచర్లో నర్సెస్గా కొన్ని విధులని నిర్వహించాలి. అంటే ముందు మీరు చాలా హెల్తీగా ఉంటేనే మీరు చేసేటటువంటి సేవ అనేది గుర్తింపు వస్తుంది. కాబట్టి ఇవన్నిటినీ మీరు దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్ సార్కి నా ధన్యవాదాలు.